ఖమ్మం నగరంలోని మోతీనగర్ ప్రాంతంలో సిపిఎం ఆధ్వర్యంలో వరద కారణంగా నష్టపోయిన ప్రతి ఇంటికి 3 లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. మోతీనగర్ ప్రాంతంలో వరద బాధితులతో కలిసి ర్యాలీ నిర్వహించిన సిపిఎం నాయకులు. అయితే ఈ ర్యాలీలోని పాల్గొన్న 35వ division corporator Yellampalli Venkatrao, 3 town incharge Bhukya Srinu, Sarangi Paparao పాల్గొన్నారు.
ఆదుకోవాలి వరద బాధితుల్ని, ఇవ్వాలి కుటుంబానికి 3 లక్షల రూపాయలు, ఇవ్వాలి కుటుంబానికి 3 లక్షల రూపాయలు, ఇవ్వాలి కుటుంబానికి 3 లక్షల రూపాయలు, ఇవ్వాలి కుటుంబానికి 3 లక్షల రూపాయలు. ఆదుకోవాలి వరద బాధితుల్ని, ఆదుకోవాలి వరద బాధితుల్ని, ఆదుకోవాలి వరద బాధితుల్ని.
కేంద్ర గవర్నమెంట్ 3 లక్షల రూపాయలను, కేంద్ర ప్రభుత్వం 3 లక్షల రూపాయలను, రాష్ట్ర ప్రభుత్వం 3 లక్షల రూపాయలను, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల 6 లక్షల రూపాయలను, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల 6 లక్షల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారం వెంటనే పునరావాసం కల్పించాలి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వరదకు ముప్పు గురైన ప్రజలకు పునరావాసం వెంటనే, వరద ముప్పు గురైన ప్రజలకు పునరావాసం వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలి. వరద బాధితులను వెంటనే, వరద బాధితులు వెంటనే కేంద్ర ప్రభుత్వం ప్రతి కుటుంబానికి 3 లక్షల రూపాయలు.
నా పేరు ఎల్లంపల్లి వెంకట్రావు, 35వ డివిజన్ కార్పొరేటర్ని నేను. మా ఈ మొన్న వచ్చిన వరదలు మున్నేరు పరివాహక ప్రాంతంలో ఉన్నాం. దాంట్లో దగ్గర దగ్గర కొన్ని కోట్ల రూపాయల నష్టం జరిగింది. దానికి గవర్నమెంటు పూర్తిగా ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవటమే లోపం అనేది మీ ఇక్కడున్న ప్రజానీకం మొట్టమొదటి నుంచి విమర్శలు చేస్తున్నారు. అది ఏది ఏమైనా అది జరిగిన నష్టం జరిగిన తర్వాత యంత్రాంగం మాత్రం ముందుండి ఈ జరిగిన నష్టాన్ని పక్కబెట్టి ఈ రోడ్లు క్లియర్ చేయడం జరిగింది. కట్టుబట్టలతోటి జనం చాలా ఇబ్బంది, ఏమీ చదువుకునే పరిస్థితి లేకుండా ప్రాణాపాయంతో భయంతో బయటకు రావడం జరిగింది. ఓన్లీ కట్టుబాట్లు మాత్రమే ఉన్నాయి. దానివల్ల చాలా నష్టం జరిగింది. ఒక్కొక్క ఇంటికి 4 నుంచి 5 లక్షల వరకు నష్టం జరగడం జరిగింది. కాబట్టి ఆ నష్టానికి గట్టిగా మొత్తం జరిగిన 3 లక్షల నుంచి 4 లక్షల నష్టం జరిగింది కాబట్టి ఆ నష్టం కావాలని మేము గట్టిగా డిమాండ్ చేశాం. దానికి 16,500 రాష్ట్ర గవర్నమెంట్ వచ్చింది. ఈరోజు కేంద్ర బృందం వచ్చింది. ఆ కేంద్ర బృందం కూడా ముందు మా బాధ చెప్పుకుందామని ఒక 200 మందితో జనంతో మేము అడుంటే అక్కడ ఆగకుండా ముందుకు వెళ్ళిపోవటం జరిగింది. కమిషనర్ గారికి, సిఐ గారికి అందరికి చెప్పిన తర్వాత మళ్ళీ వచ్చి మా బాధ ఏంటో తెలుసుకుని పోయారు. వాళ్ళు ఖచ్చితంగా 3 లక్షలు డిమాండ్ చేస్తున్నాం. మేము 3 లక్షలు ఖచ్చితంగా ఇవ్వాలనేది మేము కోరుకోవడం జరుగుతున్నాం కార్పొరేటర్గా ప్రజానికానికి తరఫున. కాబట్టి ఖచ్చితంగా సహాయం చేస్తారని కూడా మేము ఆశిస్తున్నాం. అది చేయకపోతే మళ్ళీ మేము ఉద్యమం సిపిఎం పార్టీ తరఫున ఉద్యమం చేస్తామని కూడా తెలియపరుస్తున్నాం.
ఇప్పుడు తక్షణ సాయం ఇప్పుడు ఉండటానికి నీ ఇంట్లో ఇల్లు కోలలేదు, కానీ ఇంట్లో సామాన్లు లేక ఇంట్లో ఉన్న సామాన్లు వాసన వచ్చి నానా భయభ్రాంతులకు గురయ్యి ఇప్పటివరకు ఇళ్ళకి రాకుండా బయట ఏరే తలదాచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పటివరకు ఇళ్లలో కూడా అన్నాలు వండుకునే పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఈ గవర్నమెంట్ ఎమ్మటే మీ మీడియా ద్వారా స్పందించి ఎమ్మటే సహకారం అందించాల్సిందిగా కోరుతున్నాం. కేంద్రం 3 లక్షలు, రాష్ట్రం 3 లక్షలు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా తక్షణ సహాయం అందించాలని కూడా కోరుకోవటం జరుగుతుంది.